Hi everyone, welcome to Sushmasri vlogs. ఇవాళ మన రెసిపీ ఏమిటంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్. దీని తయారీ విధానాన్ని చూసే ముందుగా మన వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ ప్రిపరేషన్ని మనం ఈ వీడియోలో చాలా చక్కగా చూసేద్దాం.
Samurai sword on my back. You don't know how to act. Maybe you should relax. Maybe you should relapse. Just kidding. Stop, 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 stop. Stop, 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 stop. Stop, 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 stop. Stop, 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 stop. Stop, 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 stop. Stop, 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 stop.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for the watching video.